ఇది హైదరాబాదు ట్యాంక్ బండ్ సమీపాన గల అంబేద్కర్ మహనీయుడి విగ్రహం. అక్కడ ఉన్నాం మనం. ట్యాంక్ బండు దగ్గరలో తెలంగాణ తల్లి, అంటే ఒకప్పుడు తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనేవారు, తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ ఇప్పుడు అది. తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ని ఆనుకున్నట్టే దాదాపు దగ్గరికి అంబేద్కర్ మహనీయుడి విగ్రహం ఉంది. మరోపక్క బూరుగుల రామకృష్ణ గారి బిల్డింగ్ కూడా ఉంది ఇక్కడ. ఇంకా దూరాన్ని చూస్తే ట్యాంక్ బండు. ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, చాలా చోట్ల అంబేద్కర్ మహనీయుని విగ్రహాలు ఉన్నాయి, గ్రామాలలో ఉన్నాయి, హైదరాబాద్ నగరంలో ఉన్నాయి, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నాయి, జిల్లాల్లో ఉన్నాయి, పల్లెల్లో ఉన్నాయి, అంతవరకు ఓకే. కానీ ఈ విగ్రహం ప్రత్యేకత ఏంటంటే, ఇది రాష్ట్ర స్థాయి, ఆ స్థాయిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఈ స్థలానికి కానీ ఈ అంబేద్కర్ విగ్రహానికి కానీ. ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని అక్షరాలు లెటర్స్ రాసున్నాయి. ఇది సకల జనుల పవిత్ర స్థలము. ఈ ప్రాంగణంలో జెండాలు, తోరణాలు, బ్యానరు కట్టకూడదని విజ్ఞప్తి. కట్టకూడదని, అది తెలుగు తప్పు రాశారు వీళ్ళు ఎవరో చూసుకోవాల్సింది. ఇట్లు ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్. కట్టకూడా కాదు, కట్టకూడదని. ఓకే, ఇక్కడ అంటే భాష మరి జర్నలిస్టులకు భాష కూడా తెలియాలి కాబట్టి నేను ఆ మాట చెప్తున్నాను. ఈ అంబేద్కర్ మహనీయుడి యొక్క విగ్రహాన్ని ఇక్కడ స్థలం ప్రత్యేకత, పవిత్ర స్థలము ఏమిటంటే, ఎప్పుడు అంబేద్కర్ గారికి మన విజ్ఞప్తులు అందజేస్తారు. ఎప్పుడు విజ్ఞప్తి అందజేయాలన్నా కూడా ఇక్కడికి వచ్చి ఒక వినతిపత్రం ఇచ్చినట్టుగా వారి ముందు బాధని సమర్పించుకొని వీడియోలు తీసుకుంటారు, ఫోటో తీసుకుంటారు, మీడియాలో వస్తుంది. అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా అత్యధిక శాతం మంది ఇక్కడికే వస్తారు. ఏ కార్యక్రమం చేసినా సరే అంబేద్కర్ మహనీయుడి విగ్రహం దగ్గరికి వచ్చి వారి యొక్క సమస్యల్ని, బాధల్ని చెప్పుకొని మీడియా ద్వారా మరి జనానికి కూడా తెలియజేస్తే చేస్తారు. మిగతా అంబేద్కర్ మహనీయుడి విగ్రహాల కంటే ఈ ట్యాంక్ బండ్, హైదరాబాద్ నగరంలో ట్యాంక్ బండ్ ఒడ్డున ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి చాలా ప్రాధాన్యత, చరిత్రాత్మకమైనటువంటి అంశం. ఇక్కడ పూలతో డెకరేట్ చేశారు. ఎందుకంటే ఇక్కడ బ్యానర్లు కడితే ఏమైందంటే రాజకీయం అవుతుంది. వాళ్ళ పార్టీ జెండాలో, సంఘాల జెండాలు ఉంటాయి కాబట్టి అవి ఏమొద్దని పూలతో డెకరేట్ చేశారు. పూలతో డెకరేట్ చేయడం, పూలదండ వేయడం అంటే వారిని గౌరవించటం. అదే జెండాలు పెట్టారనుకోండి ఈ ప్రాంగణంలో దూరంగా పెట్టుకోవచ్చు, పైన కనిపిస్తున్నాయి కొన్ని, అవి వేరు. అది బ్రిడ్జికి పెట్టారు ఫ్లైఓవర్కు, కానీ ఇక్కడ పూలతో అలంకరించారు వారిని గౌరవించే క్రమంలో. ఇది ఈ ట్యాంకు బండ్ ఒడ్డున ఉన్నటువంటి ఈ యొక్క అంబేద్కర్ మహనీయుని యొక్క ప్రాంగణం ఏదైతే ఉందో ఈ ప్రాంగణము పవిత్ర స్థలము. ఈ పవిత్ర స్థలంగా భావించే ఈ ప్రాంగణము ఎంతో పవిత్రంగా భావించడంతో పాటు ఎంతో ప్రాధాన్యత కలిగిన మనవి చేస్తూ, ఎప్పుడైనా ఆందోళనలు జరపాలన్నా, అంబేద్కర్ గారిని గౌరవించాలన్నా ఎక్కువ మంది ఇక్కడికి వస్తారు, ఒక్కోసారి వందలాది మంది వస్తారు. ఇప్పుడు ఏ కార్యక్రమం లేదు కాబట్టి సింపుల్గా అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని సింపుల్గా మీకు తెలియచేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీశాను. ఇది ట్యాంక్ బండ్ ఒడ్డున ఈ మహనీయుని విగ్రహం ఉందని చాలామందికి తెలుసు, కానీ వీడియోల రూపంలో చూడటం చాలామంది చూడలే, ఇంకా వింటుంటారు, పేపర్ల ఫోటోలు చూస్తారు. దూర దూరంగా పల్లెల్లో ఉన్నవారు కానీ, ఆంధ్రాలో ఉన్నవాళ్ళు కానీ, తెలంగాణ జిల్లాల్లో ఉన్నవాళ్ళు వారు కానీ, ఇంకా చాలామందికి ఈ వీడియో రూపంలో కానీ ఇట్లా తెలియదు. అందుకే ఒక్కసారి వారి విగ్రహాన్ని చూపించాలనే ఉద్దేశంతో మీ ముందు ఈ అంబేద్కర్ మహనీయుని యొక్క పవిత్ర స్థలాన్ని, ఈ ప్రాంగణాన్ని మీ ముందుంచుతున్నాను. అంబేద్కర్ మహనీయునికి జోహార్లు అర్పిస్తూ, భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, ఏ అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ మనం జాతీయ స్థాయిలో ఉన్న మహనీయులు మాత్రం తప్పనిసరిగా గౌరవించాల్సిందే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహనీయునికి వందనాలు.